సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నరుని మార్గము యెహోవాకు తెలియను. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అవును ప్రియులారా, మన దేవునికి ఉన్నటువంటి ఒక పేరు ఎల్రోయి. ఎల్రోయి అనగా చూచుచున్నటువంటి వాడు. అవును, మన దేవుడు చూచుచున్నటువంటి దేవుడే కానీ కండ్లు మూసుకొని ఉన్నటువంటి దేవుడు కాదు, లేదా ఊహాజనితమైనటువంటి దేవుడు కాదు. కానీ ఆయన సమస్తాన్ని చూస్తున్నటువంటి దేవుడు. అందుకనే కీర్తన పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే, యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సింహాసనము ఆస్ ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులరా చూచుచున్నాడు, తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. అవును ప్రియులరా, ఆయన కన్ను దృష్టి లోకమంతటా కూడా సంచారం చేస్తూనే ఉంది. ఆయన చూస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము చేస్తున్నటువంటి ప్రతి పని కూడా ఆయన గమనిస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అందుకనే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో కూడా చూస్తే, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు అని అంటాడు దావీదు భక్తుడు. మనం అనుకుంటూ ఉంటాము, నన్ను ఎవరూ చూడట్లేదులే, నేను ఏ పని చేసినా ఎవరికి తెలియదులే అని అనుకుంటాం. కానీ ఆకాశం నుండి ఆయన సింహాసనం నుండి ఆయన చూస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. అందుకనే యిర్మీయా గ్రంథంలో కనుక మనం గమనించినప్పుడు ప్రభు అంటున్నటువంటి మాట, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములో దాగగలవాడు ఎవడైనా ఉన్నాడా? నేను భూమి ఆకాశాల ఎంతటా ఉన్నవాడను కానా? అవును ప్రియులారా, ఆయనకు కనబడని సృష్టమంటూ భూమి మీద ఏది లేదు కూడా. ఆయన సమస్తమును కూడా తేటగా చూస్తున్నటువంటి దేవుడు. ఆనాడు దావీదు భక్తుడు బత్షెబాతో పాపం చేసినప్పుడు ఈ విషయము ఎవరికీ తెలియదులే అని అనుకున్నాడు. కానీ దావీదు యొక్క చర్యను గమనించినటువంటి దేవుడు నాతాను ప్రవక్త ద్వారా అతనిని హెచ్చరించినట్లుగా మనం చూడొచ్చు. ఎప్పుడైతే నాతాను ప్రవక్త హెచ్చరించాడో దావీదు బుకాయించలేదు, కానీ తన యొక్క తప్పును ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నట్లుగా మనం చూడొచ్చు పిల్లరా. ఎందుకంటే దావీదుకు తెలుసు, దేవుడు తన యొక్క కనుదృష్టి చేత లోకమంతా కూడా సంచారం చేస్తున్నాడు, నీతిమంతులను అనీతిమంతులను కూడా ఆయన చూస్తూ ఉన్నాడు అనేటువంటి సత్యము ఎరిగినవాడు కనుక తన యొక్క పాపాన్ని ఒప్పుకున్నట్లుగా మనం చూడొచ్చు పిల్లరా. కాబట్టి మనం అనుకోవచ్చేమో, ఎవరు చూడలేదు, నాలుగు గోడల మధ్య నేను పాపం చేసినా ఎవరికి తెలియదు అనుకోవచ్చు నువ్వు. కానీ ఆయన యొక్క కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుందని, ప్రతి మానవుణ్ణి కూడా ఆయన తేటగా చూస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని గమనించాల్సినటువంటి అవసరత ఉంది పిల్లరా. అందుకనే యోసేపు భక్తుని కూడా పోతీఫర్ భార్య ప్రేరేపించినప్పుడు, నా దేవుడు చూచుచున్నటువంటి దేవుడు, ఆయన కన్నుల ఎదుట ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యము నేను ఎలా చేస్తాను అని అక్కడి నుంచి పారిపోయాడు ప్రియులరా. ఎప్పుడైతే పారిపోయాడో, తన పరిశుద్ధతను కాపాడుకున్నాడో, దేవుడు అతన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచినట్లుగా మనం చూడొచ్చు. దేవుడు చూడట్లేదులే అనేటువంటి ఒక భ్రమతో మనం చేసినటువంటి ప్రతి తప్పు కూడా ఆయన లెక్క పెడుతూనే ఉంటున్నాడు. ఆది కాండంలో మనం గమనించినట్లయితే నోవాహు దినాల్లో ఆయన నరులను పరిశీలన చేసినప్పుడు భూమి అంతటి కూడా తమ యొక్క మార్గాలను చెరిపివేసుకొని బలాత్కారంతో వారు నింపినట్లుగా మనం చూడొచ్చు. దేవుడు నరులను చేసినందుకు సంతాపపడెను అనేటువంటి మాటను అక్కడ చూడొచ్చు. తన పోలికలో తన స్వరూపమందు చేయబడినటువంటి మానవుడు ఇంత ఘోరమైనటువంటి దుష్కార్యాలు చేస్తూ దేవుని యొక్క భయము ఏమాత్రము లేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని కనుక మనం చూసినప్పుడు, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు, మనము ఎవరికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. అవును, ఒకానొక సమయం వచ్చినప్పుడు ప్రభు సింహాసనాసీనుడైనప్పుడు ఆయన యొక్క సన్నిధిని మనమందరం కూడా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది పిల్లరా. నీవు చేసినటువంటి ప్రతి క్రియను బట్టి, నీవు మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి, నీ యొక్క ప్రతి ప్రవర్తనను బట్టి ఆయన తీర్పు తీర్చడానికి రానయ్యున్నాడు రెండవ రాకడలో. ఆ తీర్పులో మనము నిర్దోషులుగా నిలబడాలంటే సజీవులుగా ఉండగానే మన యొక్క జీవిత విధానాన్ని మార్చుకొని పాపస్థితి నుంచి పరిశుద్ధమైనటువంటి స్థితిలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది పిల్లరా. అందుకని ఇక్కడ అంటున్నాడు, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు. మనం అబద్ధం ఆడడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఆయన మన ప్రతి కదలికను చూస్తున్నటువంటి దేవుడు, మన ప్రతి మాటను పరిశీలిస్తున్నటువంటి దేవుడు. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, ఊహ నా యొక్క తలంపులకు రాకమునుపే నీకు తెలిసినయ్యా అని అంటాడు. కాబట్టి మనం ఎవరికి లెక్క అప్పచెప్పవలసినదో మన యొక్క జీవితాన్ని బట్టి ప్రభువుకి లెక్క అప్పచెప్పాలి. ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. కాబట్టి ప్రభువు మనల్ని చూస్తున్నాడు అనేటువంటి జ్ఞానము కలిగిన వారే ఈ లోకంలో జీవించాల్సినటువంటి అవసరం ఉంది పిల్లరా. అందుకని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, నరుని మార్గములనియో యెహోవాకు తెలియను. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానము ద్వారా మన జీవితాలను ఇంకా వంకర మార్గాల్లో కనుక ఉంచుకున్నట్లయితే, పాప మార్గాల్లో కనుక ఉంచుకున్నట్లయితే ప్రభు సన్నిధికి చేరదాం. మన ప్రతి అవిధేయత ఆయనకు ఒప్పుకొని ఆయన రెండవ రాకడలో నిర్దోషులుగా న్యాయవంతులుగా నిలబడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నరుల మార్గము యెహోవాకు తెలియను అన్నారు నాయన. అవును ప్రభా, ఈ సృష్టిలో నీకు కనబడింది ఏదీ లేదు, సమస్తమును తేటగా కనబడుతుంది ప్రభా. ఆ యొక్క సత్యాన్ని మేము గమనించి మా ప్రతి ఒక్క మార్గము నైనా పరిశుద్ధపరచుకొని మీ వైపు చూచే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.